నేను ఇప్పుడు ఎవరిని చేసుకోవాలరా? నాకు పిల్ల కావాలి ఇప్పుడు.
తిని చేసుకో,
ఏం చేసినావురా నా కొడుక?
ఏంది నన్ను ఏంది నువ్వు మిందికి వస్తున్నావు?
తిని చేసుకో.
నువ్వు కొట్టాలో చెప్తానా? ఒక్క ఊళ్ళో వాళ్ళు మా వాళ్ళ వాళ్ళన్నారు వచ్చి మిమ్మల్ని దాటలేరు.
ఏం చేస్తారు?
ఇది
ఏ వచ్చి పీకుతా
ఏం మీరు దానికి
చీళ్ళంగుతారు వచ్చి.
వచ్చి పీకుతారా మీ వాళ్ళు?
మేము
వచ్చి పీకుతారా?
మీరు వీకనీకి వచ్చినారా ఇప్పుడు?
తీర అన్ని చేసుకున్నాక నీ చేపలతో నిలబడిపోయిందిరా నా పెళ్ళి. అబ్బా ఎంత పని చేసినావురా ఎవరా, నిన్ను మెడలు తిప్పుతారా పట్టుకొని ఎట్నే గెర గెర గెర.
నువ్వు నువ్వు చేతులు ఇచ్చా నాకు బీపీ తెంగుతాయి.
నీ వల్ల నా పెళ్ళే చెడిపోయింది కదరా. నీ చేప
నా తోడు పెళ్లి కొడుకు,
నువ్వు
ఎంత, నీ బతుకెంత, నువ్వెంత? కొడితే ఈ చెవులో కొడితే ఈ చెవులో వచ్చి కారుతుంది నెత్తరట్టే నా కొడక.
తోడు పెళ్లి కొడుకును కూడా చెడిపోయినా.
ఎలక మొహం నా కొడక, గుద్దుతున్నా నిన్ను. బాగుండాడు కతీయుడు ఇన్నే
బతికి వేస్ట్ నేను.
చేపలు పంపిమంటే ఏంది ఇడుగు చేసే పనులన్నీ?
ఇంత పని చేసినాడు కతీయుడు. తను తను ముసలి ముందర దాని కత్తి ముందరికి పడతాడు అట్నే.
ఏరా
ఒరే ఏమి రట చేసినావు?
ఏమినా ఏమో చెప్పున్నా,
శబ్బా నాయనా.
ఏందిరా ఏ ఇక చేస్తాను నువ్వు మనమాట మన వచ్చే ఏందిరా ఇట్లాంటి పనులు చేయకూడదురా.
ఒరే
వెనకాల అన్ని కళ్ళే నాకు, నువ్వు ఇట్లాంటి దెంగుదే కాదు. చెప్పునా?
వెనకాల కళ్ళేలే నీకు అన్నీ ఉంటాయి, వెనకలు ఉంటాయి, ముందర ఉంటాయి, కళ్ళు అన్ని సార్లు ఉంటాయిలే.
ఉంటాయి.
ఎందుకురా చేపలు పంపించలే?
ఎందుకు చేపలు పంపిలే?
ఏమి
అడ్వాన్స్ ఇచ్చిపోమంటే ఇచ్చిపోవా నువ్వు? నేను అందుకే నాకు అన్ని మతికే నేను పంపించ పంపించాలంటలే అడ్వాన్స్.
ఒరే అడ్వాన్స్ పంపించకుండా చేపలు పంపించవా?
అంతే బా, నువ్వు అడ్వాన్స్ ఏం నీదేమన్నా పోతుంది ఏమన్నా? నేనేం తెచ్చిచ్చాను కదా, అంత నమ్మకం లేదా మనుషుల మీద నీకు?
ఒరే అది పెళ్ళిరా, పెళ్ళికి నువ్వు రెండు వందల కేజీలు చేపలు చెప్తే నువ్వు పంపించకుంటే పెళ్ళి ఎట్ట జరుగుతాయి అనుకున్నావురా?
అది పెళ్ళి అంటే
ఒరే అది పెళ్ళి క్యాన్సిల్ అయిందిరా. ఏం నా కొడుకురా నువ్వు, నువ్వు మనిషివేరా నువ్వు?
పెళ్ళి క్యాన్సిల్ అయింది. ఏంది నీ మనిషివే? మనిషి నాకు పందినే ఎట్టా నువ్వు ఉట్ట మాట్లాడుతున్నావు అన్నా?
నువ్వు ఎందుకు పంపించలే? నాకు సమాధానం చెప్పురా.
నా నీది ఏమన్నా పోతుంది అడ్వాన్స్ నీకు? నేనేం చేపలు తెచ్చినని చెప్పానా?
ఏంది కత్తి మాట్లాడేది వీడు?
నీది ఎక్కువైంది.
ఏంది వీడు మాట్లాడేది?
ఏమన్నా నీది కూడా ఎక్కువైంది నా.
ఏరా చేపలు పంపిరంటే నిన్ను పంపిను
చేసుకాక చేసుకాక పెళ్లి చేసుకుంటండి నేను మంచి పిల్లని సెట్ చేసుకొని పెళ్లి చేసుకుంటుంటే నేను దరిద్రానికి నీకే చెప్పాను రా చేపలు
పెళ్లి చేసుకుంటుంటే
అవు
స్వామి.
నేను ఐదు మందికి తోడు పెళ్లి కొడుకును, ఆరో వానికి తోడు పెళ్లి కొడుకు కూకున్నావు అనుకున్నా. నువ్వు తోడు పెళ్లి కొడుకుని చెడగొడదు ఎవరు? నువ్వు తోడు పెళ్లి కొడుకు కావాలి, నేను తోడు పెళ్లి కొడుకు కావాలా?
ఇప్పుడు నాకు పెళ్లి కావాలా? నా పెళ్లి క్యాన్సిల్ అయింది, నీ బొచ్చుల చేపలతో నాకు ఫెయిల్ అయింది ఆ పెళ్ళి, పెటాకులైంది, వాళ్ళు పిల్లని తీసుకొని పోయినారు.
పెళ్ళి
ఎంత పని చేసినావురా ఒరే నీ చేపలు నీ చేపలు లేకుండా మళ్ళీ అని చెప్పి నేను పోయి చికెన్ సెంటర్ కాడ పోయి చికెన్ ఆర్డర్ ఇచ్చి వచ్చిన. వాడు చికెన్ ఆర్డర్ చెప్తే కోడికాళ్ళు పంపినాడు. ఆ కోడికాళ్ళు వండి పెడితే అందరూ ఎంగిలి మూసి ఆ పిల్లని తీసుకొని ఇంటికి పోయినారు. నేను ఇప్పుడు ఎవరిని చేసుకోవాలరా? నాకు పిల్ల కావాలి ఇప్పుడు.
తిని చేసుకో,
ఏం చేసినావురా నా కొడుక?
ఏంది నన్ను ఏంది నువ్వు మిందికి వస్తున్నావు?
తిని చేసుకో.
ఏంది నీది?
నా మాట నిన్ను పెళ్లి చేసుకో చేసుకో.
ఇన్ని చేసుకుని ఏం చేయాలి నేను?
నేనే తోడు పెళ్లి కొడుకు కూడా.
ఏ రకంగా ఏం చేయాలి నేను?
నిన్ను దెంగుతానా? నీది ఎక్కువైంది నా. ఏంది నా నీది పూక నాకు అది ఏంది పనిది?
ఏ నేను తోడు పెళ్లి కొడుకు, ఆడ పెళ్లి కొడుకు నాతో మడ్డలో పని అయింది చెప్తాను నీ అక్క.
ఏంది పెద్ద చెప్పునా? ఏందా నీ చెప్పు, నాకు మెంటలు ఎక్కి ఆఖరి.
ఏం చూడు ఇన్ని తప్పు పెట్టుకొని
పొలాలు పోయినాయినా మావి పొలాలు పోయినాయి.
ఒరే ఆమె చెప్పాలా నేను చెప్పాలా
నువ్వు ముందే బాగా మాటలు నేర్చుకున్నట్టుగా చెప్పదా?
చెప్పు. నాదైతే నాకాడైతే చెప్పలేదు, బూట్ ఉంది కావాలంటే
పీకు కత్తి బూట్తో పల్ల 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 పీకు వేసి మూతి పట్టి మూతి పట్టి
నా కాడ కూడా చెప్పుంది.
బూటు ఇవ్వంటే
పళ్ళు మొత్తం రాలేటట్టు.
ఉన్నాయా? ఉన్నాయా? అన్ని మొలిచినాయా?
ఏంటివి ఏంటివి కావాలరా నిన్ను కొట్టాలంటే? ఏంటి కావాలి నిన్ను కొట్టాలంటే?
అన్ని గుండెలు ఉన్నాయా? నువ్వు రానా చూసుకున్నా కొట్టు, నువ్వు
కొడితే గడ్డలు గడ్డలు కక్కుతావు.
నాకు రెండు గుండెలు ఉన్నాయి,
కొట్టు.
కొట్టమను, నువ్వు కొట్టాలో చెప్తానా? ఒక్క ఊళ్ళో వాళ్ళు మా వాళ్ళ వల్లన్నారు వచ్చి మిమ్మల్ని దాటలేరు.
ఏం చేస్తారు?
ఇది
ఏ వచ్చి పీకుతా
ఏం నీళ్ళు అడిగి
చీలంగుతారు వచ్చి.
వచ్చి పీకుతారా మీ వాళ్ళు?
నువ్వు
వచ్చి పీకుతారా?
మీరు వీకనికి వచ్చినారా? ఇప్పుడు పెద్ద పోటుగాళ్ళ మధ్య వచ్చారు.
నీళ్ళు అడిగానే నువ్వు కూడా దాటలేవు రా దీన్ని.
ఏంది నేను దాటితే ఏమిచ్చావు?
అబ్బో నాయనో,
ఏమిచ్చావు నువ్వు? నీకు అవసరం లే.
ఏ నేను తోడు పెళ్లి కొడుకు రా, తోడు పెళ్లి కొడుకు.
మడ్డ పెళ్ళి కొడుకు నువ్వు.
నేను తోడు పెళ్లి కొడుకు అయిదాం అనుకున్నా.
నా ఈ మధ్య నేను దెంగుతానా? నాకు మెంటల్ ఎక్కుతానా?
రే ఆ మంచికి ఐదో ఆరో పెళ్ళికి నేను తోడు పెళ్లి కొడుకు.
ఏంది ఇప్పుడు
తోడు పెళ్లి కొడుకు కూడా వేస్ట్ అయ్యారా. నాకు ఇచ్చే కట్నంలో సగం కట్నం ఆ మనిషి కూడా ఇచ్చామన్నారా, మాట్లాడినాడు, సెట్ చేసినాడు, అన్నీ చేసినాడు, తీరా అన్నీ చేసుకున్నాక నీ చేపలతో నిలబడిపోయిందిరా నా పెళ్ళి.
నేను నేను తోడు పెళ్లి కొడుకు నేను తోడు పెళ్లి కొడుకు.
అబ్బా ఎంత పని చేసినావురా ఎవరా, నిన్ను మెడలు తిప్పుతారా పట్టుకొని ఎట్నే గెర గెర గెర.
నువ్వు నువ్వు చేతులు ఇచ్చా నాకు బీపీ దెంగుతాయి. నువ్వు నువ్వేమన్నా అనుకుంటావేమో,
పెద్దల మీద కొట్టాడబోతావురా నువ్వు?
ఏంది మీది మీదకి వచ్చాడు?
నువ్వేమో నువ్వేమో అనుకున్నావు. మా వాళ్ళకి వచ్చారనుకో నువ్వు ఈ కట్ట దాటిపోలేవు చెప్తానా.
ఏంది మా వాళ్ళు మా వాళ్ళు ఏంది మా వాళ్ళు మా వాళ్ళు
అదే
ఏ
అంటాడు, సావదెంగుతాయండి.
నువ్వేంది నువ్వేంది మడ్డా, నువ్వేంది ఇదేంది మధ్యలో నువ్వు కుత్తాను ముసుకొని దెంగే ఏంది
నువ్వు కొడతాడా మంచి దా వద్దురా కొట్టాకు కొట్టాకు.
ఏంది కొట్టాకు
నువ్వు ఉంటానే మంచిదానా?
ఏ ఏ ఏ ఏ కొట్టాకు అని కొట్టాకు బా
పెద్ద పుడింగిలేం మీరు. ఏమి ఏంటా మీరు ఏమన్నా ఏంది మీది?
కొట్టడం చించుతాయి
ఏంది
బా
నేసి.
సించుతావు?
బా కొట్టాకు బా కొట్టాకు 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 అని కొట్టాకు
మాకున్నాయి సించనీకే. పెళ్లి పెట్టుకొని మంచి అడ్వాన్స్ లేకపోయాడు చేపలకు. మళ్ళా సిగ్గు లేకుండా ఎటు చెప్తానన్నా కోడి గిట్టకాళ్ళు కోడి తలకాళ్ళు.
తోడు పెళ్లి కొడుకు. రే
ఇంకా ఏం చేయాలబ్బా, నువ్వు చేపలు పంపించకుంటే నేను చికెన్ చెప్పిన, వాడు కోడికాయలు పంపించండి, నేను ఏం చేయాలరా?
రే నువ్వు ఒరే ఆ మంచిది నీది ఏమన్నా చూసుకురా? తోడు పెళ్లి కొడుకురా, తోడు పెళ్లి కొడుకు కాకపోయినా.
నువ్వు కుత్త మూసుకో, ఎట్టనా ఒట్టకాయలు వండి పెట్టలే దెంగేటోళ్ళు మెడలికేసి.
ఒరే ఆ మంచి పెళ్లి చెడిపోయింది నీ వల్లనే.
నువ్వు కుత్త మూసుకో, నువ్వు కుత్త మూసుకో.
నీ అక్క నీ నువ్వు అన్న పెళ్లి సంబంధం చూసి చెయ్యి మంచికి.
నా
ఒరే ఒరే ఒరే
నాకు తోడు పెళ్లి కొడుకుని చేయి నన్ను.
నీది ఏంది? నీది ఏంది ఈడ?
నేను తోడు పెళ్లి కొడుకుని చేయరా నన్ను? నేను తోడు పెళ్లి కొడుకురా,
ఏంది నీది చెప్పు.
నేను చేసుకోక చేసుకోక పెళ్ళి.
ఇప్పుడు ఏమంతా పోయినది ఏం లేదు ఈడ.
పెళ్ళి
చేసుకోక చేసుకోక అంటున్నావు, ఇప్పుడు ఏమంతా పోయినది లేదు.
నేను తోడు పెళ్లి కొడుకు
ఇప్పుడు ఇచ్చిపో అడ్వాన్స్ కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిపోయినా రేపు పొద్దున
సరేరా.
అంటే పెళ్ళి పెళ్ళి వేరు వాడు చేసుకుపోయారా?
కల్లని. ఇది ఏం మడ్డ వద్దనే మాట్లాడుతున్నారు కదా.
సరే నేను తోడు పెళ్లి కొడుకురా, నాకు ఆ మాత్రం హక్కు ఉంటుంది
ఏందో
ఒరే బాధ ఉండదరా, చూడు ఎటు తయారయ్యానో, నీట్గా కటింగ్ చేపించుకొని నీట్గా తయారై పెళ్ళి చేసుకొని నా కథ ఏందో చూపిద్దాము, ఊర్లో వాళ్ళు నా గురించి చెప్పుకోవాలా, పది ఊర్లలో నా గురించి గొప్పగా చెప్పుకోవాలా, ఏం
తోడు పెళ్లి కొడుకు.
నువ్వేం
అల్లాడిద్దాం అనుకున్నా.
తొడ కొట్టాల.
నువ్వేమన్నా చిరంజీవి లేదంటే రజనీకాంత్ వాడిని గురించి పదూర్లు చెప్పుకో నీకే.
తోడు పెళ్లి కొడుకు గురించి మాత్రం బాగా చెప్పుకుంటారా?
నువ్వేం చేస్తావు?
ఈ ఆటలన్నీ పెరుగుతాడు కూర్చొని.
తోడు పెళ్లి కొడుకు తోడు పెళ్లి కొడుకురా.
నువ్వు ఉన్నావు నువ్వు వద్దన్నా ఏం చేస్తాడని తోడు పెళ్లి కొడుకు కూర్చొని అడా అంతంత ముంతబాళ్ళని అంతంతటి చాక్లెట్లు పెడతారు. అవిల్ల దెంగి తిన్నికే ఎంచి తోడు నేను ఇద్దన్నా దాకలాడదాం.
ఏ నీ అక్క నిన్ను సొంత ఈరోజు తోడు పెళ్లి కొడుకురా నేను
నో ఇప్పుడు ఏం పోయినది లేదున్నా. ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చిపో, రేపు పొద్దున ఎక్కడ రెండు వందలకి వెళ్ళి చేప కొడితే పడపడ పడపడని కొరడా కొట్టాలా.
సచ్చినట్టు తెచ్చిచ్చాడు. పెళ్ళి చెడిపోయినాక మళ్ళీ లేట్ జరుగుతుందిరా పెళ్ళి. నువ్వే దగ్గర
వాడిని పిలుచుకొని వచ్చుకున్నా పిలుచుకొని వచ్చుకొని మళ్ళీ ఎక్క వెళ్ళి మళ్ళీ ఆవాను.
ఇంకా ఏడొచ్చాదిరా మీ సిగ్గు మానం పోయిందని.
దగ్గర నువ్వు ఒక పెళ్లి కూతురు చూసి పెళ్లి చేయరా, పెళ్లి చేయి పెళ్లి చేయి పెళ్లి చేయి.
పెళ్లి చేయరా.
మనిషా కదా
నాకు అమ్మి కావాలిరా, నాకు అమ్మే కావాలిరా, అమ్మి లేదు నేను ఉండలేనురా.
నేను కూడా ఉండలేను.
చచ్చిపో అయితే ఇతో
నువ్వు నువ్వెందుకు ఉండలేవు?
తోడు పెళ్లి కొడుకుగా, తోడు పెళ్లి కొడుకు లెక్క,
నో అంతే
నీ తోడు పెళ్లి
తోడు పెళ్లి కొడుకురా నేను కావాలరా.
నీకు నా ఈ నా మధ్యనే ఎందుకు పిలుచుకొని వచ్చా ఉన్నా నువ్వు?
ఆ మంచి పెళ్ళి ఎట్రా?
నీకు ముందే చెప్తానా, పెళ్ళి చెడిపోయింది, నా పిల్ల నాకు కావాలా.
ఏంది బా పెళ్లి జరిపింది పెళ్లి జరిపింది అంటే మొట్టలోది మేము జరిగినట్టు చూస్తున్నావే పెద్ద మంచివి. చూసుకున్నా కొట్టును, నువ్వు కొట్టాలా ఈ పొద్దు దాటకుండా వాళ్ళ నువ్వు
కొట్ట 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 ఇడకి కొట్ట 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 ఇన్ని కొట్టకు తన్నాకు తన్నాకు ఇన్ని తన్నాకు.
చంపుదునా
నేను నా నాకు మెంటలు దెంగుతా, నీ నీ ఇష్టం కంపలలో దెంగుతా నిన్ను.
తను తను నువ్వు తను
ఏదిరా తోడు పెళ్లి కొడుకురా నేనేం నా దగ్గర సంబంధం రా.
బతుకులో నా అబ్బా వేస్ట్ నా కొడక.
పెళ్లి కొడుకులు పెళ్లి కొడుకులు మీరు
కుత్తాను మూసుకొని దెంగేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
పోరా పోరా చూసినాము కానీ పెద్దలు.
ఏమన్నా నీకు ఏమన్నా అనుకున్నావేమో,
ఒరే నువ్వెంత, నీ చేపలెంత, నీ పడవలెంత, నీ వలలెంత, మున్సిపాలిటీ నాయనలారా మీ వల్ల నా పెళ్ళే చెడిపోయింది కదరా. నీ చేప ఎంత, నీ
నా తోడు పెళ్లి కొడుకు
నువ్వు
బతుకెంత, నువ్వెంత? కొడితే ఈ చెవులో కొడితే ఈ చెవులో కారుతుంది నెత్తరట్టే నా కొడక.
తోడు పెళ్లి కొడుకును కూడా చెడిపోయినా
ఎలక మొహం నా కొడక, గుద్దుతున్నా నిన్ను.
నేను. తో లే తోడు పెళ్లి
ఏమన్నా నువ్వు ముందుకు వచ్చావు?
మీంది కాదు, సంపుతా నా కొడక
కొడుకు నేను
కుత్తా మూసుకో, నువ్వు కుత్తా మూసుకున్నా.
నిన్ను,
తోడు పెళ్లి కొడుకును కూడా చెడిపోయినరా నేను.
సంపుతా నా కొడక. వేసి నిన్ను కొడక
ఎంత చేంజ్ చేసినావురా.
ఏంది అదో మా మంచి వచ్చాడు, మా మంచి టెర్రరిస్ట్ సంపి దెంగుతాడు మిమ్మల్ని ఓలో తప్పితే.
వేసి నా కొడక, నువ్వెంత నీ బతుకెంత?
ఏ
ఊదామంటావు ఇన్ని. ఇప్పుడు నాకు పిల్ల కావాలరా, నాకు పెళ్ళి కావాలరా. నేను
ఈయన చేసుకో
ఏంది
ఒరే
నా మాట నువ్వు. నేనే తోడు పెళ్లి కొడుకు, ఈడే పెళ్లి కూతురు, నీ చేసుకో.
ఇన్ని చేసుకొని నేను ఏం చేయాలా?
ఈడే చెడిదింగా నీ పెళ్లి చెడిదింగా నీడే.
ఇన్ని చేసుకొని ఏం చేయాలి చెప్పు, నువ్వు చెప్పులే.
నువ్వు ఏమైనా చేసుకో, నేను తోడు పెళ్లి కొడుకుని చేయి నన్ను.
ఇప్పుడు యా పక్క ఆడపిల్ల మాత్రం రా, ఇన్ని చేసుకొని నేను ఏం చేసుకోవాలరా నిన్ను పెళ్లి చేసుకొని నేను?
ఏదో ఒక పిల్లని చేయి.
ఏంది పొగనా మీది పెద్దది ఎక్కువైంది? ఏంది మీది?
నేనైతే తోడు పెళ్లి కొడుకు నేను చేసుకున్నారా.
ఏంది మా వాళ్ళని పిలిచాలా ఇప్పుడు?
నేనైతే తోడు పెళ్లి కొడుకును, ఈ మంచి పెళ్లి కొడుకు.
మా వాళ్ళ నా ఈ మంచి నేను దెంగుతున్నా. ఈ ఈ మంచికి మెడలో చైను గీను అన్ని బాగా చేపించావు,
నేను తోడు పెళ్లి కొడుకున్నా మా మంచి అంతే. తోడు పెళ్లి కొడుకు కూకొని నేను చేపించి పెట్టినా.
శుభా వద్దురా నాయనో, నీ ఎంత పని చేసినావురా గోలిగా, నువ్వు మనిషివి కాదురా నువ్వు.
అది నేను మానుకోంగను.
నేను తోడు పెళ్లి కొడుకురా.
నో మీరు ఓడి నా దెంగేరు, మీరు అడ్వాన్స్ ఇవ్వలేరు దెంగలేరు.
పెళ్ళి నీది ఎరా రే ఎవరే పెళ్ళి రా పెళ్ళి తోడు పెళ్లి కొడుకురా నేను.
ఇప్పుడు నాకు సమాధానం చెప్పురా నువ్వు. నాకు పెళ్లి జడగొట్టినావు, నాకు అమ్మి కావాలా? ఇప్పుడు ఏం చేయాలో చెప్పు,
నేను తోడు పెళ్లి కొడుకుని చెడిదిగా వీడు.
ఏం చేయాలా?
ఏం చేయాలో చెప్పు. నేను
నేను కూడా ఏం చేయాలరా?
కంపచెట్లలోకో పోంగా.
కంప చెట్లకు పోయి ఏం చేయాలరా? కంప చెట్లకు పోయి ఊతే పళ్ళు అట్టే రాలుతాయి.
ఒరే నువ్వు దగ్గర నీ ఎవరినో ఒకరిని తొలకరా పెళ్లి చేయరా.
ఏంది ఇందో దగ్గర తోలుకొని వచ్చా పెళ్ళి వచ్చా.
ఎవరో ఎందుకు, నాకు అమ్మే కావాలా, నాకు అమ్మే కావాలా?
ఈయన్ని చెయ్యి. ఎవరు ఎందుకు ఆమె వేయాలా? ఆమె అంటే తొలకరా ప్రా ఎవరు?
నోట్లో మడ్డ పెడతారు వాళ్ళు, కోడి కాళ్ళు, కోడి బొట్టకాయలు, కోడి తలకాయలు అని అన్ని చేపించి పెడితే
ఒరే నువ్వే కదరా చేసింది, నువ్వే కదరా,
రే
నేను చేసాను, నువ్వు చూసావా?
నువ్వే కదా చేసింది.
నువ్వు చూసావా? ఏంది నన్ను అయితే ఏంది? నేను ఇప్పుడు నీ పెళ్లి చెడగొట్టినానా?
నువ్వు ఎందుకు పంపించలేరా
రే
నువ్వు
చేపలు?
పెళ్ళి ఒకటే కాదు, తోడు పెళ్లి కొడుకు
నువ్వు ఏంది షోలో మడ్డ పెట్టి నేను అంతరంగా అరుతున్నావు?
తోడు పెళ్లి కొడుకును కూడా చెడితే ఎవరా నువ్వు? నీ అక్క నువ్వేంద్ర పాపర్రా కొడుక.
ఎవరో వేసినారులే ఈ మంచిని.
తోడు పెళ్లి కొడుకు చూడు ఎంత బాధపడుతున్నాడో.
తోడు పెళ్లి కొడుకు బాగా పడతాను నేను.
ఈ మంచి ఈ మంచి చెప్తే ఇంకా ఉంది. ఇంకా ఈ మంచి ఏం చేశానని మొన్న ఆ ఊర్లో పక్క ఊర్లో
ఏం నా వట్టకాయ తోడు పెళ్లి కొడుకురా. ఈ పెళ్లి సుర్రా అంటే పక్కూరు పోతాడు ఇప్పుడు పెళ్లి సుర్రా.
సరే పక్క ఊరు లేదు, ముందరు ఊరు లేదు, కోసిన ఊరు కాదు, చెక్కనెత్తినా కొడుక నీ వల్ల పెళ్లి నిలబడిపోయింది.
ఇప్పుడు
ఏమి నువ్వు అయితే ఇప్పుడు
మర్యాదగా పోయి వాళ్ళ కాడికి పోయి వాళ్ళ కాడికి పోయి కాళ్ళు పట్టుకుంటావో
తోడు పెళ్లి కొడుకు చేయి నన్ను. వాళ్ళగాడికి పోయి తోడు పెళ్లి కొడుకు
మడ్డ కూడా కొంచెం చేస్తా.
నువ్వు కొడుకు నేను చెప్పినా తిను.
చెప్పు.
వాళ్ళ కాడికి పోయి కాళ్ళు పట్టుకుంటావో, చేతులు పట్టుకుంటావో, గొంతు పట్టుకుంటావో, మెడ పట్టుకుంటావో, ఇంకేది పట్టుకుంటావో నాకు సంబంధం లే.
వాళ్ళ కాడికి పోయి నేను
నాకు ఆ పిల్ల కావాలా, సెట్ చేసి రాపో. లేకపోతే నా కొడుక నేను చేపలు కూడా నిన్ను ఆహారం చేస్తావు నరికి.
నా కోసం ఒకటి పెట్టుకో,
ఏ ఇవి పట్టుకుంటా, ఏ ఇవి పట్టుకుంటా.
నా కోసం ఒకటి పెట్టుకోమను,
ఏది పట్టుకుంటావు రా, ఏదైనా పట్టుకో, నాకు అన్నీ కావాలా, నాకు ఆ పిల్ల కావాలా.
నా కోసం ఒకటి పెట్టుకోవాలి. నన్ను తోడు పెళ్లి కొడుకుని చెయ్యి.
నిన్ను తోడు పెళ్లి కొడుకుని చేయడమేమో కానీ దీనికి ఆవాహనం చేస్తా నీకు.
నువ్వు ఏం చేస్తావో ఏమన్నా చెయ్యి, నన్ను తోడు
ఈ మధ్యన ఎవరు తీసుకురమ్మన్నారు నా?
తోడు పెళ్లి కొడుకు ఒక ఉంగరం పెడతాను నేను రా.
నేను ముందే చెప్పిన, నేను ముందే
మీరు ఏమన్నా సావరి, నేను పోతాను. నేను
ఏ
చెప్పిన చేపలు పట్టుకుంటావు,
నేను చేపలు పట్టుకుంటా. గేలాలు పైన గోళాలు పైన అన్న నేనేం చేయాలి? ఇంకుతో ఎంగించుకోవాలా ఇడంటే.
చేపలు పట్టుకుంటావా నా కొడుక?
ఇంకా
పట్టేటప్పుడు పట్టు అంటే చేపలు పట్టలేడు.
నన్ను తోడు పెళ్లి కొడుకుని చేసి పోరా.
ఇప్పుడు నీదేమీ పోయినది లేదు, ఏం పోలేంగా నీది. లెక్కిచ్చి అడ్వాన్స్ పో. పొద్దున ఒక చేపను తీసి దెంగుతాం ఇంటికాడ.
లెక్కిచ్చి అడ్వాన్స్ ఇచ్చి ఏం చేయాలి నేను? ఆ పిల్లే పోయింది కదరా, నేను ఎవరిని చేసుకోగలరా ఇప్పుడు? పిల్ల అందే, ఎవరిని పిల్ల ఉంటే చెప్పురా,
లేపుకొచ్చుకోపో.
పిల్లంటే చెప్పు, నేను తోడు పెళ్లి కొడుకుని కూకుంటా.
లేపుకొచ్చుకోవాలనా? లేపుకొచ్చుకోలే, నాకు ఓపిక లేదురా. ఎవరినంటే సెట్ చేయరా? ఎవరిని ఉండారా?
సెట్ చేయి ఒరే, నాకు కూడా సెట్ చేయి.
ఎవరిని ఉండారా?
నేను
ఎంత సిగ్గు లేకుండా అడుగుతా ఉన్నా.
ఒరే అసలు అసలు ఆట కదరా, మీ గూడెంలో ఎవరిని ఉండారని చెప్పురా. మీ గూడెంలో అయితే తెల్లగా ఉండాలి రోయ్, నీ మాదిరి నల్లగా ఎలక మాదిరి మొహం పెట్టుకుంటే ఉరువు తగలంగు తగలని పెళ్లి కూడా వేసుకుని మంచి తెల్ల పీలంటే చూడు చేసుకుంటా.
మారు
గోవిందర్ కప్పాలంట.
గోందర కప్పు మాదిరి థూ వద్దు, గోందర కప్పు ఏమంటది, పావురం మాదిరి ఉండాలి కత్తి.
ఏ గోవిందర్ కప్ప బాగుంటుంది, బాగా లావు ఉంటుంది బాబు. యాయ్ పవర్ ఎగిరిపోతుంది.
ఈయన మాదిరి ఉంటే ఉరువు బా నైనా నేను చూడలే నా మొహం దగ్గర నుంచి. ఈయన మాదిరి ఉంటే ఏంది అది మొహమా, ఇది మొహమా ఇది?
ఒరే నేను కూడా నాకు తోడు పెళ్లి కొడుకు ఒకరిని సెట్ చేయి. తోడు
తోడు పెళ్లి కొడుకును తోడు పెళ్లి కొడుకును అని చెక్క భజన చేస్తాడు. ఏమో చేశాను ఆ మంచిని మీరు ఏమో చేశారు.
తోడు పెళ్లి కొడుకుని చేసినారా, తోడు పెళ్లి కొడుకుని చేసి ఆ గొలిచేసి ఉంగరం పెడతా అన్నారు. లాస్ట్ గొలిచేసి ఉంగరం పెట్టలేరు.
నో, నువ్వు అడ్వాన్స్ తీసుకుని రాపో, ఇంకా రేపు పట్టించే చేపలు.
ఎన్నిసార్లు అడుగుతారా అడ్వాన్స్ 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 నీ తాకిన్ ఎన్నిసార్లు అడ్వాన్స్ అడుగుతావు నా కొడకను? లవడల చేపలు నువ్వు నీ బతుకు పెళ్లి జడగొడతావా? కొడతా నా కొడక సత్సా బట్నే
నన్ను తోడు పెళ్లి కొడుకుని చేయడు
ఏమిన్నాను
ఊత అట్నే చూడు, పురుషత్త ఊత అవతల పడతావు, కాలువ అవతల పడతావు.
నేను? దా ఇట్లనే ఒక్కటే షాట్ లైగర్ షాట్ ఇట్ట పడితే దన్నం లేచిపోతావు.
ఈ బతకలేని గుద్దాని దెంగ.
ఇట్ట పెట్టి ఇట్టనే గుద్దుతా.
ఒరే తోడు పెళ్లి కొడుకుని చేసా ఉంగరం ఒకటి పెట్టిరా.
ఈ మంచిది పెద్దదని చెప్పా పూకనా నా.
సరే జరిగింది జరిగింది, కానీ ఇంకా ఆ పిల్ల తిరిగి రాదు. ఈ పిల్ల నేను చేసుకోలేను, వాళ్ళు పిల్లని ఇయ్యరు. వాళ్ళు ఏ చేపలు గిప్పలు పట్టింటారు, కేజీలు రెండు కేజీలు చేపలు తీసుకుని మా ఇంటికి ఏచ్చా.
పట్టుకరా పర్లేదు.
ఒరే రే ఇటారా నువ్వు, రే యాడికి అడ్డ పోయినావు?
ఏమి నాకేం పని మీకు?
ఇటారా, ఇట్రా ఇట్రా పనిందిరా.
మీరు అడ్వాన్స్ దెంగలేరు, ఏం దెంగలేరు, మీకు ఏలంగా.
ఏం నా కొడుకు. ఒరే ఒరే ఏంది చెప్పినా నా కొడక, మళ్ళీ ఇంత పని చేసి మళ్ళీ అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేది
నువ్వేంది నా ఏంది నువ్వు ముందుకు వస్తున్నావు ఏంది నీది?
చేపలు వచ్చినాం.
నువ్వు. బుజ్జికొండ చిన్న తమ్ముడు ఎలక మొహమాట చెప్పేది నువ్వు, ఆవేశం పడాకు.
చెప్పు ఏందని ఇది పంచాయతీ?
పెళ్ళి అట్టా కుడిపించినావు, నాశనం అయిపోయింది. ఇంకా నేను పెళ్ళి చేసుకుంటానే కూడా వాళ్ళు ఇయ్యరు నాకు.
తోడు పెళ్లి కొడుకు
ఏమైనా చేపలు ఏమైనా పట్టినావా?
చేపలు పట్టలేంగా.
ఏం పీకుతున్నారా చేపలు పట్టకుండా కాలువ కట్టిన కూర్చొని ఏం పీకుతున్నా?
కూర్చుని
ఎవరు పీకుతున్నా? చేపలు ఏమైనా పీకుతున్నావా కూర్చొని?
పీకుతున్నా. నువ్వు ఇస్తావా పని?
ఏం నా కొడుకుడు
నువ్వు ఈ మంచి
నా పీకి పీ పోదాం
<laughs> చూడు పిక్తావా?
వద్దులే, ఆ మంచి పెద్ద మంచి మంచిది.
చెప్పు నా కొడక, మాటకు మాట ఇచ్చాడు. రోంత లేడు,
అవు మాట మాట ఇచ్చా అంటే
చే ఎట్టొకట పెళ్ళి చెడిపోయింది.
మోకాలు ఎత్తు లేడు కొడక.
పెళ్ళి జరిపోయింది అంటున్నావు.
చెప్పు
చెప్పు చెప్పు, ఏమో ఏం కళ్ళు పుట్టినారే నీకు?
నన్ను
దాసరి కళ్ళు, దాసరి పాము కళ్ళు కొడక.
అవు పుడతా అంటే మా ఇష్టం, నేను నీవేం.
ఏం బిల్డప్ నా కొడుకు లేడు.
ఆ అవులే, నా నువ్వు అడ్వాన్స్ తేపో, పొద్దున గల నీకు రెండు వందల కేలు చేపలు పెట్టకుంటే తూ నా కొడుకాను.
ఏ అడ్వాన్స్ అన్న వార్త ఏంది పంచాయతీ
అంటే మళ్ళా చేసుకోమంటావా?
చేసుకోలేము మేము.
చేసుకన్నా ఓ నీ తో బా తోడు పెళ్ళి తోడు పెళ్ళి నీకోసమని పెళ్లి చేసుకోవాల్సిందే నేను, నీ పోడు పడలేకుండా
నీ తోడు పెళ్ళి కొడుకు కావద్దు, మళ్ళా నా కోసం చేసుకో, నువ్వు చేసుకో నా కోసం ఒకరిని పెద్ద
చేపలే పెడదాం మళ్ళా. ఈయనకెవరు సార్ పిల్లను? ఏడు ఈయన మొహము
ఆ మంచిని కోసి పెట్టు చేపలు పెట్టే బదులు
పా నా కోసం
నిన్నుగా నిన్నుగా చప్పట్రా గిరిజ కోడి నిట్టుండవు.
ఊరికి అవుతారు చూడు.
నువ్వు ఒకరిని చేసుకోరా నా కోసం.
నల్లకోళ్ళు ఉంటాయి చూడు, ఏవో నల్లకోళ్ళు పారం దాళ్ళల్లో
వద్దులే, నీ నువ్వు నీ నా కొడుకు నీ నా కొడుకు వద్దునే వద్దు.
నల్లకోడి మాదిరి ఉన్నాడు.
నీ తోడు పిల్ల కొడుకు కాదు, నా వా జాత కూడా కూర్చోదు నీ కోసం.
నువ్వు ఇద్దో నా నా కాడ ఏ కష్టాలు మాడితే నేను దెంగుతున్నా.
చా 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 ఈ నా కొడుకే నీ పేకర నా కొడుకు.
రే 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 ఏందిరా
ఏంది లేదు, నా నీకు రెండు వందల కేలు చేపలు కావాలా, నాకు లెక్క కావాలా?
ఎప్పుడు పట్టించావు?
నేను రేపు పొద్దున పట్టించాను పోంగా, నువ్వు లెక్కిచ్చే పట్టించా పంపించా.
పట్టియకుంటే పంపించావా? లెక్కించి పంపించావు చేపలు? పంపించకుంటే
తోమి గీమి అంతా మాకు సంబంధం లే, నువ్వు తోమించుకోవాలా.
నువ్వు ఏం తోముకుంటా మళ్ళీరా? నీది నీది నువ్వు తోముకరా సార్, మేము తోముకుంటాము.
పంపించు
నాది నేను తోముకుంటా.
అది.
అడ్వాన్స్ తెచ్చుకోలేదు లెక్క, ఏడింది లెక్క నా కాడ?
మనం ఏమిచ్చావు
అంతా పెళ్లి కార్డులకు అట్టడి తిరగనికి పంచనికి పెళ్లి కార్డులు పంచనికి లెక్కలు అయిపోయింది. ఈయనకి ఈడ గురించి లెక్క లేదు.
మనం ఏమిచ్చావు
ఇప్పుడు ఈ కొట్టనీకి వచ్చినా మళ్ళీ ఏదో చేపలు ఇచ్చాలంటారు, మళ్ళీ పెళ్లి మీద ఆడతా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వచ్చింది.
మనం ఏమిచ్చావు ఇంటికి చేపలేట
పడతా అంటే లేవాడు. రేపు వచ్చాం పక్క లెక్క తీసుకొని
అడ్వాన్సు?
రాపోరు రేపు.
రేపు వచ్చాం లేరా స్వామి, పట్టురా రే రే సరిగ్గా కుర్రా చేసుకుంటారా మళ్ళీ చేసుకుంటా నేను.
రా పడతానులే అంతలే, ఏమి ఇంకేమి చేసుకోపో చేసుకోపో
సరే చేసుకుందురా.
చేసుకో.
వద్దా రేపు వచ్చామా తీసుకొని ఏరా
రేపు వద్దాం రా, రేపు రా.
రాపోరు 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 పడతా పడతా.
చూడు రేపు వచ్చాంగా పట్టవా? పట్టకుంటే నా కొడక చేపలు దోమినాడు దొమ్ముతా ఇన్ని మోరీలు వేసి.
మాట అంటే మాటే, మాట అంటే మాటే.
అది మొగాని మగాని.
సరేనా? సరే పో, మొగానివిరా మొగాని రా నువ్వు, మున్సిపాలిటీ మొహవాడంగా పో. వచ్చాం రేపు వచ్చాం పో, రెడీగా ఉండు.
రాపోరు రాపోరు, మీరు వచ్చినప్పుడు చూసినప్పుడు పోరి, లెక్క తీసుకున్నారి లెక్క తీసుకున్నారి.
వచ్చాం రే తాయ్, పట్టును చేపలు పట్టిండి రేపు వచ్చా. సరే సరేలే.
రారి రారి.